Hello, welcome to Nikshala.com, one step destination for studying in Germany. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీ ముందు కనిపిస్తున్న నిక్షాల వెబ్సైట్ అప్డేట్ అయ్యి మరిన్ని ఫీచర్స్తో అయితే కొత్తగా వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఎవరైతే జర్మనీలోని Msc in Chemistry చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ మీరే చేయాలనుకుంటే మీకైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నిక్షాల రీసెంట్గానే తెలుగు కమ్యూనిటీ స్టార్ట్ చేసింది, Telugu students in Germany by Nikshala. దీని లింక్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా జర్మనీ వెళ్ళాలి, అక్కడ స్టడీస్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకైతే మాత్రమే లింక్ షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వచ్చేసి కెమిస్ట్రీ రీసెంట్గా కొత్తగా లాంచ్ అయిన నిక్షాల వెబ్సైట్ కోసం చూద్దాం అసలు ఫస్ట్. సో ఇక్కడ మొత్తం అన్ని courses like German language courses, university short listing, అంటే course wise university short listing courses, bundle tool kit ఇలాగా మొత్తం ఉన్నాయి. దీనికి తోడు రీసెంట్గా నిక్షాల ఏఐ టూల్, అంటే మీరు జర్మన్కి సంబంధించిన ఏ క్వశ్చన్స్ అడిగినా ఏమడిగినా జర్మన్ ఏఐ టూల్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆస్క్ గురూజీ. దీని మీద క్లిక్ చేస్తే, దీని మీద క్లిక్ చేయగానే మనకైతే మీకు ఈ ఏఐ టూల్ ఓపెన్ అవుతుంది. మీరైతే ఇక్కడ చూడొచ్చు, లోడ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఏంటి, మీకు ఏం కావాలి అనేది. సో ఇక్కడ నేను what is అన్మెల్డుంగ్ అని నేనైతే సెర్చ్ చేస్తున్నాను. మీకు అసలు ఏంటి ఏం వస్తుంది అనేది మనం అయితే చూద్దాము. ANMELDUNG. Okay. So దీనికన్నా ముందు మన name, mail address, phone number అడుగుతుంది. సో మెయిల్ అడ్రస్ ఇచ్చేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీరైతే ఇక్కడ చూడొచ్చు అసలు ఏంటి ఇది అనేది అయితే మాత్రం మీకైతే మనకి ఇక్కడ వస్తుంది. అన్మెల్డింగ్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు. Anmeldung refers to the process of registering or enrolling in place or program in the context of studying in Germany. Anmeldung offers refers to the Process for residents in Germany where individuals need to register their address. అసలు ఏంది అన్బండ్లింగ్ అంటే ఏంటనేది మీకు ఇలాగ వచ్చింది. సో ఇలాగే Nikshala వెబ్సైట్లో అయితే వేరియస్ ఫీచర్స్ ఉన్నాయి, అప్డేటెడ్ ఫీచర్స్. సో మీరైతే ఒకసారి మొత్తం వెబ్సైట్ అంతా చూడండి ఒకసారి. సో ఇప్పుడు మీరు కానీ ఇంకా మీకు ఇది కావాలి, నేను masters in కెమిస్ట్రీలో బండిల్ కిట్ కొనుక్కోవాలి అనుకుంటున్నానంటే మీరైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR code scan చేయండి. లేదు అంటే www.nikshala.com అని ఓపెన్ చేస్తే మీకైతే ఇక్కడ ఇలా కనిపిస్తుంది. అప్పుడు ఇక్కడ ఎక్స్ప్లోర్ ఆల్ మీద క్లిక్ చేస్తే మీకైతే ఇక్కడ బండిల్స్ అని ఉన్నది. ఎక్స్ప్లోర్ ఆల్ మీద క్లిక్ చేయగానే బండిల్స్, మనము బండిల్స్ అంటే కోర్స్ వైజ్ బండిల్స్. ఇప్పుడు మనం చూస్తున్నది చూడాలనుకున్నది కెమిస్ట్రీ కాబట్టి natural chemistry comes under natural sciences. So natural science click చేయగానే మనకైతే మటుకు చూడొచ్చు మీరు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్. సో నేను కెమిస్ట్రీ సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే మనం ఇప్పుడు చూడబోయేది కెమిస్ట్రీ కాబట్టి. సో తర్వాత అసలు ఏముంటుంది, దీని ప్రైస్ వచ్చేసి 2790. అసలు ఏముంటాయి ఏంటి అనేది చూస్తే get a personalized SOPs and LORs. మీకు అందరికీ తెలుసు కోర్స్ వైజ్ ఎస్ఓపీస్ ఉంటాయి, కోర్స్ వైజ్ ఎస్ఓపీస్ ఉంటాయి, ఎల్ఓఆర్స్ ఉంటాయి. And professional CV template, A1 B1 course and visa cover letter. Okay, so మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా మీకు కనిపిస్తుంది personal SOPs and LORs, professional CV, A1 to B1 course, university excel sheet, visa cover letter. Okay, so అసలు ఏది ఏంటి ఏది ఎలా వస్తుంది చూద్దాం. So first of all university short listing వెళ్దాం. నేను మీకు ఈ వీడియోలో చూపించే యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ జస్ట్ శాంపుల్గా మాత్రం, ఇదైతే ఒరిజినల్ లిస్ట్ కాదు. ఇక్కడ చూడొచ్చు మేము ఏ క్రైటీరియాస్ మీద అయితే ఎంటర్ చేసామో యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ మీరైతే చూడొచ్చు. దీనికి తోడు ఇందులో అన్ని ఉన్న యూనివర్సిటీస్ అన్ని పబ్లిక్ యూనివర్సిటీసే. అండ్ that మీకైతే ఇక్కడ ఎలాగంటే లైక్ మీకు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి మీరు అప్లికేషన్ చేస్తున్నప్పుడు ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, తర్వాత బ్యాచిలర్స్ యాక్సెప్టెన్స్ ఎంత, జర్మన్ జీపీ ఎంత, ఏపీఎస్ కావాలా అక్కర్లేదు అనేది కూడా మెన్షన్ చేసి ఉంటారు. ఫస్ట్ మనం జర్మన్కి యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ చేసినప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే అసలు మనము కోర్స్ వెబ్సైట్తో మనం చూసే వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ మ్యాచ్ అవుతుందో లేదో చూసుకోవాలి. బేసిక్గా ఎవరైనా సరే కోర్స్ వెబ్సైట్ చూసుకోమని చెప్తారు, ఎందుకంటే మీకు ఏ చేంజ్ వచ్చినా అక్కడే అక్కడే రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరైతే అక్కడ చూసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఎంటర్ చేసిన ప్రతి డీటెయిల్ లైక్ ప్రతి ఇన్ఫర్మేషన్ కోర్స్ వెబ్సైట్ నుంచి క్రాస్ వెరిఫై చేసిందే. సో మీరు వెబ్సైట్ విజిట్ చేయకపోయినా మీరైతే మటుకు మీకైతే మటుకు అన్నీ ఉంటాయి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీకు ఏమైతే ఫిల్టర్ పెట్టామో ఇక్కడ ఫిల్టర్స్ కూడా యాడ్ చేసి వస్తుంది మీకు list. APS required with application, నా దగ్గర అయితే అప్లికేషన్ అప్పుడు ఏపీఎస్ సర్టిఫికేట్ లేదు. సో దీని మీద క్లిక్ చేసి క్లియర్ నొక్కి not required ఒకటి పెట్టుకోండి.
Not required పెట్టుకొని ఓకే క్లిక్ చేస్తే నాకు ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు not required, ఇవన్నీ not required ఉన్న యూనివర్సిటీస్ మాత్రమే వస్తాయి. The same way మీరు మీ ఐఎల్స్ మార్క్స్కి పెట్టుకోవచ్చు అండ్ జర్మన్ జీపీకి ఇలా పెట్టుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి మనం వచ్చి చూడబోయేది వచ్చేసి SOP. సో ఇది SOP కూడా నేను ఒక్కటే చెప్తాను, ఈ వీడియోలో చూపించిన డాక్యుమెంట్స్ అన్నీ డమ్మీ డాక్యుమెంట్స్ మాత్రమే. అంటే లైక్ మీకు ఎలా ఉంటుందో నాకు ఐడియా తెప్పించడానికి మాత్రమే, ఇదైతే మాత్రము ఒరిజినల్ దాంట్లో ఎటువంటి దీనికి రిఫ్లెక్ట్ అవ్వదు. ఓకే, ఇక్కడ ఉన్నది computer science course SOP. Like అసలు ఏంటంటే ఈ SOP చూసి లైక్ చాలా మందికి ఉంటుంది, నేను కంప్యూటర్, మీరు మాకు కంప్యూటర్ సైన్స్ ఇస్తున్నారు, లేదా మెకానికల్ ఇంజనీరింగ్ ఇస్తున్నారు, నాకు కెమిస్ట్రీకి ఫిజిక్స్కి ఎలా కావాలి అంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది chemistry bundle tool kit. So మీరైతే దీన్ని ఖచ్చితంగా అవైల్ చేసుకోండి. అసలు ఆ స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్లో ఏముంటుంది, అసలు మీకు ఆ కోర్స్ చదవాలని ఎలా వచ్చింది థాట్, తర్వాత మీరు ఆ కోర్సులో చూపించిన ఇంట్రెస్ట్ ఏంటి, మీ అకాడమిక్ అచీవ్మెంట్స్ ఏంటి, మీ పర్సనల్ పెర్ఫార్మెన్స్ లైక్ మధ్యలో మైల్ స్టోన్స్ ఏంటి, ఇలాగ మొత్తం మీకోసం రాసుకుంటూ ఆ పర్టికులర్ యూనివర్సిటీ ఆ పర్టికులర్ కోర్స్ ఎందుకు అనేది మొత్తం అంతా మెన్షన్ చేస్తూ మనం అయితే SOPని కంక్లూడ్ చేయాలి. At the same time LOR కూడా శాంపుల్ ఉంటుంది. LOR sample కూడా మీకైతే ఏ ఫార్మాట్లో పెట్టుకుంటే మీకైతే మటుకు ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. తర్వాత మరీ మరీ చెప్తున్నాము, LOR samples వచ్చేసి ఒకటి కాదు 2 to 3 samples ఉంటే బెటర్. అంటే ఒకటి HOD, ఒకటి మీ ప్రిన్సిపల్తో కానీ, లేదా ఒకటి మీ ఆఫీస్ మీకు ఎక్స్పీరియన్స్ ఒకటి మీ ఆఫీస్ మెంబర్తో కానీ, office HR maybe team lead ఎవరితో అన్నా చెప్పి సైన్ చేయించవచ్చు. And at the same time మీకు వచ్చేసి డమ్మీ యూరోపాస్ CV, మీ CV Europass CV మీరైతే ఇక్కడ చూడొచ్చు. యూరోపాస్ CV format ఎలా ఉంటుంది, శాంపిల్స్ అంటే ఇది జస్ట్ మీకు ఒక రిప్లికా అంతే, మీకు వచ్చే శాంపిల్స్ వేరే ఉంటాయి. అంటే మీకు ఎలా ఉంటుందో నాకు ఐడియా కోసమే మీరైతే ఇక్కడ చూడొచ్చు. ప్రతి డాక్యుమెంట్కి ప్రతిదీ మీకు అయితే సపోర్ట్ అనేది even for personal SOPs, LORs and CV template. German A1 to B1 course అంటే లైక్ మీరు German language through pre recorded videos నేర్చుకోవచ్చు. ఎందుకు నాకు అక్కర్లేదు అంటే సో సింపుల్గా మీకు వేరే వాళ్ళకి అందరికీ let's say మీరు ఇంకొకరు సమానంగా ఉన్నారు, వాడికి జర్మన్ లాంగ్వేజ్ ఉంది, మీకు లేదు, వాడికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. లైక్ మీకు జర్మన్ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ ఉంది, వాడికి లేదు, మీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే లైక్ మీ ప్రొఫైల్ మీరు బిల్డప్ చేసుకునే క్రమంలో మీకు ఒక ఎక్స్ట్రా చిన్న ఎడ్జ్ దొరికింది. ఆ ఎడ్జ్ని పట్టుకొని మీకైతే సారీ ఏంటిది అడ్మిషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
సో నేర్చుకోవడం వల్ల పోయేది ఏముండదు German language course. Okay, and the same time చూపించినట్టు university short listing excel sheet, visa cover letter, visa మీరు వీసా టైం అప్పుడు Visa Cover letter కూడా మీకు అయితే శాంపిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో దీని ప్రైస్ వచ్చేసి 2790. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ప్రోడక్ట్ సంబంధించి ఏమైనా అంటే nd@nikshala.comకి మెయిల్ చేస్తే మా టీం అయితే ఒక 2 to 3 working డేస్లో మీకు అయితే రెస్పాండ్ అవుతారు. దీని లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో పెడతాను. At the same time Facebook page కూడా లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. So that's all for today's video. Thank you.